అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ ఒక తీపి కబురు అయితే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. అదేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు విడుదల కాబోతున్నాయి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత డబ్బులు ఎప్పుడు రిలీజ్ కాబోతున్నాయి, ఇలాంటి పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ ఒక తీపి కబుర్నైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం ప్రకారం 6300 కోట్ల రూపాయలని పథకానికి వెచ్చించడం జరిగిందనమాట. ఈ 6300 కోట్ల రూపాయలు ఎప్పుడు రైతుల ఖాతాల్లోనికి చేరబోతున్నాయంటే మే నెలలో అయితే ఈ డబ్బులు రాబోతున్నాయండి. అయితే ఈ మార్చి ఏప్రిల్ నెలల్లో అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ అప్లికేషన్లు తీసుకొని మే నెలలో అతిపెద్ద పథకమైన ఈ పథకం అన్నదాత సుఖీభవ పథకం విడుదలైతే చేయబోతున్నారండి. అయితే గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 13,500 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు. దీన్ని మన కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ 20,000 రూపాయలు 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాను 3 విడతల్లో రిలీజ్ చేసే వాళ్ళని మనకు 3 విడతల్లో అంటే ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక విడత, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక విడత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఒక విడత. ఈ విధంగా మనకు 3 విడతల్లో అయితే రిలీజ్ చేసేవాళ్ళు. ఆర్థిక సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ నుంచి 2025 ఏప్రిల్ వరకు మూడు విడతల్ని రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు 2025కు సంబంధించి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మే నెలలో అయితే ఈ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్న 20వ విడత డబ్బులు. ఈ డబ్బులతో పాటుగానే అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు 20వ విడత 2,000 రూపాయలు అయితే రాబోతోంది. అలాగే అన్నదాత సుఖీభవ మొదటి విడత 7,000 రూపాయలు అయితే రాబోతోంది. మొత్తం కలిసి 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోనికి చేరబోతున్నాయి.
ఇంకా ఒక శుభవార్త ఏంటి అంటే కౌలు రైతులకు కూడా 20,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. 20,000 రూపాయల్లో మనకు రాష్ట్ర ప్రభుత్వం వాటా, కేంద్ర ప్రభుత్వం వాటా రెండూ కలిపి రాష్ట్రమే చెల్లిస్తుంది అని చెప్పేసి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా సిసిఆర్సి కార్డ్స్ కూడా అవసరం లేకుండానే మనకు కౌలు రైతులకు ఈ డబ్బులు అయితే చెల్లిస్తాము. కౌలు రైతు కార్డులు అవసరం లేదు, మీకు ఏమాత్రం అవసరం లేకుండానే కౌలు రైతులందరికీ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు 20,000 రూపాయలు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. అయితే మొదటి విడతలో ఎంత అమౌంట్ కౌలు రైతులకు వేస్తారు అనేది చూడాల్సి ఉంది. మిగిలిన వాళ్ళందరికీ 7,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. సొంత భూమి కలిగిన రైతులకు. కౌలు రైతులకు 20,000 రూపాయలు కాబట్టి 2,000 రూపాయలు ఎక్స్ట్రా కలిపి 9,000 రూపాయలు అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందండి మొదటి విడతలో. కాబట్టి కౌలు రైతులందరూ ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు పండిస్తున్న పంట వివరాలను అయితే నమోదు చేసుకోండి. దీన్ని బట్టే కౌలు రైతులను అయితే గుర్తించడం జరుగుతుంది. వాస్తవ సాగుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఈ పంట లేదా ఈ క్రాప్ ద్వారానే మీకు గుర్తించడం జరుగుతుంది. దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు పండిస్తున్న పంట వివరాలను అయితే వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళు మీ పంట పొలానికి దగ్గరికి వచ్చి అక్కడ మీ ఫోటోలను అయితే తీసుకొని మీరు పండిస్తున్న పంట యొక్క ఎన్ని ఎకరాలు వివరాలు అన్నీ తీసుకొని ఈ వివరాలన్నింటినీ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా వాస్తవ సాగుదారుని గుర్తించి ఆ వాస్తవ సాగుదారునికే అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే చెల్లించడం జరుగుతుందండి. ఇక ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే సొంత భూమి కలిగిన రైతులు వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుంది. దీన్ని మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లో కానీ లేదా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్లో కానీ డైరెక్ట్గా చేసుకోవచ్చండి. కాబట్టి ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్కి మాత్రమే డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్ని మీరు ఒకసారి మీకు పాత బ్యాంక్ అకౌంట్ ఉంటాయి కదండి, అవి యాక్టివ్లో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎన్పిసిఐ లింకింగే లేనట్టయితే మీ బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంకుకి మీ ఆధార్ కార్డు యొక్క జిరాక్స్ కాపీ ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేయడం జరుగుతుందండి. ఈ విధంగా మీరు ఎన్పిసిఐ లింకింగ్ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకున్న ద్వారా డబ్బులను అయితే డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక కౌలు రైతులకు కూడా ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇదండి మనకు అన్నదాత సుఖీభవ లేదా రైతు భరోసాకు సంబంధించిన తాజా సమాచారం. అతి త్వరలో ఈ పథకానికి కొత్తగా అప్లై చేసుకునే వాళ్లకు మార్చి ఏప్రిల్ నెలలో అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పించనున్నారు.
ఇక డబ్బులు అయితే మే నెలలో అయితే రాబోతున్నాయి. ఇది సమాచారం అండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.